Super exclusive news చూస్తున్నాం. పార్టీలోని కోవర్ట్లపై Janasena పార్టీ ఫోకస్ పెట్టింది. కేసుల నుంచి తప్పించుకునేందుకు పార్టీలో చేరిన నేతలపై నిఘా పెట్టింది. అధికారం కోల్పోయాక YCP నుంచి కొందరు కోవర్ట్లు వచ్చినట్లు Janasena పార్టీ అనుమానిస్తోంది. కొవ్వూరు నియోజకవర్గ Janasena ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న టీవీ రామారావు విషయంలోనూ అదే జరిగిందని ప్రచారం జరుగుతోంది. ఎన్నికల తరువాత రామారావు YCP నుంచి Janasena పార్టీలో చేరగా పార్టీ అధిష్టానానికి తెలియకుండా కూటమికి వ్యతిరేకంగా ఆందోళన చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరికొందరు స్థానిక నాయకులు వ్యవహరిస్తున్నట్లు Janasena ముఖ్య నేతలకు ఫిర్యాదులు అందాయి. పార్టీలో ఇంతకాలం ఉన్నవారికి కాకుండా క్షేత్రస్థాయిలో YCP నుంచి వచ్చిన వారికి పదవులు కట్టబెడుతున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే పార్టీని డ్యామేజ్ చేయాలని ప్లాన్ చేస్తున్న వారి వివరాలు పవన్ కళ్యాణ్ చేతికి చేరాయి. ఆ ఫిర్యాదుల ఆధారంగా ఇప్పటికే విచారణ జరిపి జనసేనాని పార్టీ ద్రోహులపై చర్యలు చేపడుతున్నారు. పద్ధతి మార్చుకోకపోతే వేటు తప్పదనేలా చర్యలకు ఉపక్రమిస్తున్నారు. Janasena పార్టీలో కోవర్ట్లున్నారనే అనుమానంతో ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై జనసేనాని చర్యలకు ఉపక్రమిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి,
రవి, ఏదైతే Janasena పార్టీలో చూసినట్లయితే ఇప్పుడు కొంతమంది కోవర్ట్లు ఉన్నారనే అనుమానాలు పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళాయి. దీని మీద పార్టీ అధిష్టానం కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, Janasena అధినేత పవన్ కళ్యాణ్ దీని మీద ప్రత్యేకమైన దృష్టి సారించారు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని పదవుల విషయంలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి సిఫార్సు చేస్తున్న పరిస్థితిని కూడా ఆయన గమనిస్తున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటనేది పవన్ కళ్యాణ్ Janasena పార్టీ కార్యాలయం నుంచి చాలా నిశ్చితంగా ఒక అధ్యయనం జరుగుతుంది, విచారణ జరుగుతుంది, అలాగే ఎంక్వైరీలు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తుంది. అయినప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జి పదవుల విషయంలో అనేక వివాదాలు చోటు చేసుకున్న పరిస్థితి నేపథ్యంలో పలువురు మీద పవన్ కళ్యాణ్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పార్టీ గీత దాటి ఎవరైనా సరే వ్యవహరిస్తుంటే ఏమాత్రం ఉపేక్షించకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు ఒక ఇన్ఛార్జీల్ని పార్టీ నుంచి తప్పించడం, అలాగే పార్టీ విధుల నుంచి తప్పించడం ఇట్లా చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోనే చూసినట్లయితే ఇప్పుడు తాజాగా కొవ్వూరు ఇన్ఛార్జ్, Janasena ఇన్ఛార్జిగా ఉన్న టీవీ రామారావు వ్యవహారం కూడా అలాగే భావించారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అయితే పార్టీ అధిష్టానం దృష్టిలో లేకుండా, పార్టీ నుంచి ఎలాంటి ఆదేశాలు లేకుండా పార్టీ విధి విధానాల మీద డిమాండ్లు చేస్తూ ఒక కొవ్వూరులో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరిని అడ్డుకోవటాన్ని Janasena అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. దీంట్లో క్రమశిక్షణలో పరంలో భాగంగా ఎవరైతే వేములపాటి అజయ్ కుమార్ టీవీ రామారావుకి మాజీ ఎమ్మెల్యే తనకి ఒక లేఖ కూడా పంపించారు. ఇప్పుడే నుంచి Janasena పార్టీ ఇన్ఛార్జిగా మీరు తప్పుకోవాలి, ఇప్పుడు మళ్ళీ పార్టీ ఆదేశించే వరకు కూడా ఎలాంటి కార్యక్రమాలు పాల్గొనడానికి వీల్లేదు. అయితే పార్టీ ఆ గీత దాటి విధి విధానాలను దాటి కూటమి ఒక ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వ ఒప్పందాలకి విఘాతం కలిగించే వ్యవహారంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా ఆ లేఖలో పేర్కొన్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కొవ్వూరులో చూసినట్లయితే కొన్ని సొసైటీలకు సంబంధించి పదవుల విషయంలో తను 3 అడిగితే ఒకటే ఇచ్చారు, బీజేపీ వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు, TDP మరీ ఎక్కువ తీసుకుంది. ఈ విషయంలో జనసేనకి న్యాయం జరగడం లేదని చెప్పేసి ఆయన అంటే పార్టీ కొవ్వూరు ఇన్ఛార్జిగా ధర్నా చేయడాన్ని పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే గతంలో తెలుగుదేశం పార్టీలో ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా కొవ్వూరు నుంచే ప్రాతినిధ్యం వహించారు టీవీ రామారావు. ఆ తర్వాత చూసినట్లయితే మళ్ళీ YCP లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి Janasena పార్టీలోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి నేపథ్యంలో కొన్ని చూసినట్లయితే కొన్ని ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో ఇక్కడ వరుపుల తమ్మయ్య బాబుని కూడా కొన్ని క్రమశిక్షణ చర్యల నేపథ్యంలో ఆయన్ని కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నుంచి తప్పించిన పరిస్థితి ఉంది. అలాగే రాజమండ్రిలో చిన్న సినిమా విషయంలో లేవనెత్తిన ఒక అంశం ఇక్కడ అనుశ్రీ రాజమండ్రి Janasena ఇన్ఛార్జిగా ఉన్న అనుశ్రీ సత్యనారాయణ కూడా ఇన్ఛార్జ్ నుంచి తప్పించిన పరిస్థితి ఉంది. అంటే పార్టీ క్రమశిక్షణని, పార్టీ క్రమశిక్షణ చర్యలు తప్పి వ్యవహరిస్తున్న, పార్టీ విధి విధానాలకి విఘాతం కలిగిస్తున్న, కూటమి ఏదైతే ఒప్పందాలకి దానికి విఘాతం కలిగిస్తున్నా ఎక్కడా కూడా Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఉపేక్షించడం లేదు. ఈ విషయంలో చాలా నిశ్చితంగా అధ్యయనం చేస్తున్నారు. నిశ్చితంగా రికార్డులు కూడా తెప్పించు, ఫిర్యాదుల మీద అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. ఆ ఫిర్యాదుల మీద కూడా ఆయన ఎంక్వైరీ చేయించి రికార్డులు తెప్పించుకున్న తర్వాతే కొన్ని చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. అవి కూడా చాలా వేగవంతంగా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక నియోజకవర్గాల్లో పార్టీని పటిష్టం చేయడం లేదని చెప్పేసి కొన్ని ఆరోపణలు కూడా Janasena పార్టీ మీద ఉన్నాయి. అయితే అక్కడ ఉన్న నాయకత్వం పరిస్థితి, అక్కడ ఉన్న నాయకుల పరిస్థితిని కూడా పూర్తిగా అధ్యయనం చేసుకున్న తర్వాతే ఈ కమిటీలు వేయటం కానీ పటిష్టం చేయడం కానీ చర్యలు ఉంటాయని చెప్పి కూడా పార్టీ అధిష్టానం పేర్కొన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఏదైనా కానీ Janasena అధినేత పవన్ కళ్యాణ్ పార్టీని నడిపించే విషయంలో మొదటి నుంచి ఒకే పద్ధతి, ఒకే సిస్టమ్, ఒకే వ్యవస్థగా వెళ్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ పార్టీ గీత దాటి వెళ్ళడం కానీ, ఎవరైనా ఇతర పార్టీల నుంచి వచ్చి ఒక ఉన్నత పదవులకి ఇతరుల చేత రికమెండ్ చేయించుకుంటున్నప్పుడు కానీ చాలా ఆచితూచి వ్యవహారం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా కొంతమంది YCP నుంచి వచ్చి Janasena పార్టీలో పదవులు పొందిన వారు ఉన్నారు. వాళ్ళ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ చాలా నిశ్చితంగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైనా కానీ Janasena పార్టీలో కోవర్ట్లు అంటూ ఉన్నారు కొంతమంది అనేది Janasena పార్టీ అధిష్టానం అభిప్రాయపడుతుంది. దాని గురించి జిల్లాల వారిగా కూడా, నియోజకవర్గాల వారిగా కూడా కొన్ని నివేదికలు రప్పించుకుంటుంది. దాన్ని బట్టి ఇక్కడ తగిన చర్యలు కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి, వాళ్ళు వ్యవహరించే పార్టీ విధి విధానాలు అమలు చేసుకునే విధానంలో బట్టి, వాళ్ళ నియోజకవర్గంలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, పార్టీ మీటింగ్లు కావచ్చు, వాళ్ళు వ్యవహరించే స్థాయిని బట్టి వారి మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంటారు. అలాగే పార్టీని భుజం మీద వేసుకుని ఎవరైతే పనిచేస్తున్నారో Janasena జన సైనికులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీరిని మొదటి నుంచి పార్టీకి అంటిపెట్టుకున్న వారిని అదేవిధంగా ఆ పార్టీ చూస్తూ వారిని మరింత పటిష్టం చేసే విధంగా, వారిని మరింత ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా కూడా అక్కడ చర్యలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ఇక్కడ కొవ్వూరులో జరిగిన సంఘటన ఏదైతే కోవర్ట్లో భాగంగా జరిగిందనే అభిప్రాయం పార్టీలో వ్యక్తమవుతుంది. ప్రస్తుతం Janasena ఇన్ఛార్జిగా ఉన్న టీవీ రామారావుని తప్పించారు. ఇక పార్టీ ఆదేశించే వరకు ఎలాంటి కార్యక్రమంలో పాల్గొనడానికి వీల్లేదని చెప్పేసి పార్టీ హుకుం జారీ చేసింది. ఇది ప్రస్తుతం Janasena పార్టీలో ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరిగినా కానీ వెంటనే దాని మీద అధిష్టానం స్పందించి అది ఏంటి లోతుపాట్లు ఏంటి అధ్యయనం చేసి ఆ నివేదికలు తెప్పించుకుని వెంటనే క్రమశిక్షణ చర్యలు తీసుకోవడంలో చాలా ముందుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. Ravi.
Right, thank you Sriramamurthy.